గాజాను స్వాధీనం చేసుకోవడంలో వెనక్కి తగ్గేది లేదన్నారు ఇజ్రాయెల్ ప్రధాని నేతన్యాహు. గాజా వాసులకు న్యాయం చేయడానికి ఇజ్రాయెల్ కట్టుబడి ఉందన్నారు ఆయన. ఇక గాజా నుంచి వైదొలగడానికి అక్కడి ప్రజలకు గడువు కూడా ఇస్తామన్నారు. తమ పోరాటం హామాస్ మీదే తప్ప అమాయక గాజా వాసులపై కాదని నెతన్యాహు వెల్లడించారు.
గాజాపై ఇటు హమాస్ అటు ఇజ్రాయెల్ పట్టు విడుపులు చూపడం లేదు. ఎవరి వాదనకు వారు కట్టుబడి ఉన్నారు. దీంతో రానున్న రోజుల్లో గాజా సమస్య మరింత సంక్లిష్టంగా మారే అవకాశాలున్నాయి. గాజా స్వాధీనానికి సంబంధించి ఇజ్రాయెల్ ఇటీవల పక్కా ప్రణాళిక తయారు చేసింది. ఒకేసారి కాకుండా దశల వారీగా గాజా ప్రాంతాన్ని స్వాధీనం చేసుకోవడమే ఇజ్రాయెల్ సర్కార్ రూపొందించిన పక్కా ప్రణాళిక. విడతల వారీగా యావత్ గాజా ప్రాంతాన్ని తమ బలగాలు స్వాధీనం చేసుకుంటాయని నెతన్యాహు పేర్కొన్నారు. ఈ విషయంలో అనేక దేశాల నుంచి అభ్యంతరాలు వ్యక్తమయ్యాయి. అయితే ఈ అభ్యంతరాలను నెతన్యాహు తోసిపుచ్చారు. గాజా ప్రాంతం నుంచి పాలస్తీనా వాసులు వైదొలగడానికి తగినంత సమయం కూడా ఇస్తామని నెతన్యాహు పేర్కొన్నారు. గాజా నుంచి ఎవ్వరిని బలవంతంగా బయటకు పంపాలని తమ ప్రభుత్వం భావించడం లేదని నెతన్యాహు పేర్కొన్నారు. గాజా వాసుల పట్ల 100కి 100% మానవతా దృక్పథంతో ఇజ్రాయెల్ వ్యవహరిస్తుందని ఆయన వెల్లడించారు. గాజా వాసుల కష్టాలకు మూల కారణం హమాస్ ఉగ్రవాద సంస్థేనని నెతన్యాహు కుండబద్దలు కొట్టారు. ఒకవైపు పాలస్తీనా హక్కుల కోసం పోరాడుతున్నామని చెబుతూనే మరోవైపు మిలిటెంట్ చర్యలకు హమాస్ పాల్పడుతోందని ఇజ్రాయెల్ ప్రధాని మండిపడ్డారు. హమాస్ ఉగ్రవాద సంస్థ చర్యల కారణంగా వందలాది మంది జనం ప్రాణాలు కోల్పోయిన సంగతి తెలిసిందేనని ఆయన పేర్కొన్నారు. అలాగే బందీలను అడ్డం పెట్టుకుని ఇజ్రాయెల్ ప్రభుత్వాన్ని ఆట ఆడించాలని హమాస్ ఉగ్రవాద సంస్థ భావిస్తోందని ఆయన ఆరోపించారు. అయితే హమాస్ సంస్థ అంతు చూడడమే ఇజ్రాయెల్ బలగాల లక్ష్యమని నెతన్యాహు తెగేసి చెప్పారు. ఇదిలా ఉంటే గాజాలో కాల్పుల విరమణ అంశం మరోసారి తెరమీదికొచ్చింది. ఈ నేపథ్యంలో హమాస్ ప్రధాన మధ్యవర్తిగా వ్యవహరిస్తున్న ఖలీల్ ఈజిప్టు నాయకులతో తాజాగా చర్చలు జరిపారు. ఈజిప్టు రాజధాని కైరోలో ఈ చర్చలు జరిగాయి. ఇజ్రాయెల్ బలగాలు గాజా ప్రాంతంలోకి ప్రవేశించకుండా చూడడం, గాజా వాసులకు సక్రమంగా ఆహార పదార్థాలు సరఫరా జరిగేలా చూడడం తదితర అంశాలు ఈ చర్చల్లోకొచ్చాయి. అయితే ముందుగా కాల్పులకు ఇజ్రాయెల్ బలగాలు ఫుల్స్టాప్ పెట్టాలని హమాస్ సంస్థ వాదిస్తోంది. ఒకవైపు కాల్పులు జరుపుతూ మరోవైపు చర్చలు అనడంలో హితవు లేదని హమాస్ సంస్థ అభిప్రాయపడింది. కాగా హమాస్ అంతమే ధ్యేయమంటూ దాదాపు 22 నెలల కిందట గాజాపై దండెత్తిన నెతన్యాహు అక్కడ ఎడతెగని జాతి హననం కొనసాగిస్తున్నారు. ఇప్పుడు మరోసారి హమాస్ కోరలు పీకే నెపంతో నెత్తురు పారించడానికి సిద్ధమవుతున్నారు. దీంతో గాజాలో మానవతా సంక్షోభం మరింత తీవ్రమయ్యే అవకాశాలున్నాయి. దీనివల్ల యావత్ ప్రపంచం ముందు ఇజ్రాయెల్ తలదించుకోవాల్సి వస్తుందని ఆయన సైన్యాధికారులు హెచ్చరించారు. అయినా వారి మాటను బేఖాతరు చేస్తున్నారు ప్రధాని నెతన్యాహు.
గాజాకు సంబంధించి అంతర్జాతీయ చట్టాలకు ఇజ్రాయెల్ పూచిక పుల్ల విలువ కూడా ఇవ్వడం లేదు. అంతేకాదు, అంతర్జాతీయ నిబంధనలను ఏమాత్రం ఖాతరు చేయడం లేదు. ఇజ్రాయెల్ అనుసరిస్తున్న ఈ వైఖరిని ప్రపంచ దేశాలు తీవ్రంగా నిరసించాయి. ఇజ్రాయెల్ వైఖరిని ఇటీవల 25 దేశాలు తప్పుపట్టాయి. గాజా పట్ల యావత్ ప్రపంచం మానవతా దృక్పథంతో వ్యవహరించాలని ఈ 25 దేశాలు కోరుతున్నాయి. గాజాలో ఇజ్రాయెల్ సైనిక దాడులు వెంటనే నిలుపుదల చేయాలని ఈ దేశాలు కోరాయి. ఇటీవల కాలంలో పాలస్తీనాకు ప్రపంచవ్యాప్తంగా మద్దతు పెరుగుతోంది. పాలస్తీనాను ప్రత్యేక దేశంగా గుర్తించే దేశాలు క్రమేపీ పెరుగుతున్నాయి. ఇటీవల పాలస్తీనాకు ఆస్ట్రేలియా కూడా మద్దతు పలికింది. అలాగే కొన్ని రోజుల కిందట బ్రిటన్ కూడా మద్దతు తెలిపింది. కాల్పుల విరమణే అసలైన పరిష్కారమని బ్రిటన్ పేర్కొంది. ఈ మేరకు సానుకూలంగా స్పందించాల్సిన బాధ్యత ఇజ్రాయెల్పై ఉందన్నారు బ్రిటన్ ప్రధాని కీర్ స్టార్మర్. సెప్టెంబర్లో జరిగే ఐక్యరాజ్య సమితి సమావేశంలో పాలస్తీనాను తాము ఓ ప్రత్యేక దేశంగా అంగీకరిస్తామని బ్రిటన్ ప్రధాని కీర్ స్టార్మర్ హెచ్చరించారు. ఇదిలా ఉండగా పాలస్తీనాకు సంబంధించి ఫ్రాన్స్ అధ్యక్షుడు మెక్రాన్ ఇటీవల సంచలన నిర్ణయం తీసుకున్నారు. పాలస్తీనాను ఒక స్వతంత్ర దేశంగా ఫ్రాన్స్ గుర్తిస్తుందని ఆయన పేర్కొన్నారు. గాజాపై ఇజ్రాయెల్ ఇటీవల దాడుల తీవ్రత పెంచిన నేపథ్యంలో ఫ్రాన్స్ అధ్యక్షుడు మెక్రాన్ ఈ కీలక ప్రకటన చేశారు. ఏదేమైనా గాజాలో అయితే హృదయ విదారకర పరిస్థితులు నెలకొన్నాయి.